రైతులు పండించిన ధాన్యాన్ని సక్రమంగా తూకం వేయాలని, ఎలాంటి అక్రమాలకు పాల్పడినా చర్యలు తప్పవన్నారు పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. జనగామ జిల్లా పాలకుర్తి దేవరుప్పుల మండలాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రారంభించారు. ధాన్యం కొనుగోలులో ఎలాంటి అక్రమాలకు పాల్పడినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులకు ప్రభుత్వం బోనస్గా 500 రూపాయలు ఇస్తుందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి, నల్ల శ్రీరాములు, సీనియర్ నాయకులు Errabelli Raghavarao, SC ST BC minority cell మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సరిపడా ఉండాలని, ఇంకా సెంటర్ నడిపే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా నడపండి. రైతులు చాలా కష్టపడి మీరు పొలాలు చేసుకొని సాగు చేసుకొని అంతా ఎంతో కష్టంతో పంట పండించుకుంటారు. వాళ్ళకి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూడండి. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా అఫీషియల్స్ మన ఆఫీసర్ల దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాళ్ళపైన వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా ఏమైనా మిమ్మల్ని మోసం చేస్తే ఎక్కడ తప్పులు జరగకుండా చూసుకోండి, ముఖ్యంగా సెంటర్లలో. ఈ సన్న బియ్యము అనేది మీ అందరికీ తెలుసు, ఏప్రిల్ అంటే ఒక్కొక్కటి రెండు రెండు రేషన్ సెంటర్లకు వెళ్ళి ఓపెన్ చేయడం జరిగింది. ఈ సన్న బియ్యం ఇవ్వడం అనేది నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే దొడ్డు బియ్యం వచ్చినప్పుడు మీరు ఎవరు దొడ్డు బియ్యం తినేటోళ్ళ? ఎవరు కూడా దొడ్డు బియ్యం తినకపోయేటోళ్ళు కూడా తింటలేరు. మరి ఇంత ప్రభుత్వ సొమ్ము ఇంత ఉపయోగించినా కానీ ఎవరికి కూడా అది ఉపయోగపడట్లేదు దొడ్డు బియ్యం అనేది. ఏం చేద్దాము, అది అమ్ముకునన్ను అమ్ముకుంటుండ్రు, కోళ్ళ ఫామ్కి వేస్తుండ్రు, లేకపోతే దోశలు వేసుకుంటుండ్రు, కొంతమంది ఇంకా రానా రకాలుగా దాన్ని ఇది చేస్తుండ్రు అని చెప్పి ఏదో చేసినామా లేదా అన్నట్టు కాకుండా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ సన్న బియ్యం ఇస్తున్నారు. నేను కూడా దీన్ని చూసిన సన్న బియ్యము. ప్రతి ఒక్కరు యూత్ అందరూ కూడా అప్లై చేసుకోండి. గడువు కూడా 14th వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అందరూ చేసుకోండి. ఇది చెప్పిందా మన ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే చేస్తుంది ఉపయోగపడేది. ఒక్కొక్కరికి 3-4 లక్షల దాకా వస్తాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు అయితే మీ అందరికీ తెలుసు, నియోజకవర్గానికి 3500 ఇళ్ళ చొప్పున వస్తున్నాయి. ఆ 3500 ఇల్లు కూడా అర్హులైన పేదవాళ్ళకి, అంటే పేదలలో పేదవాళ్ళు ఎవరుండ్రు వాళ్ళకి చూసి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మీరు ఏ పార్టీ, మీరే ఏ కండువా కప్పుకున్నారని కాదు. ఎవరైతే అర్హులో వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వస్తాయి. ఇందిరమ్మ రాజ్యంలో మొదటి విడతలో ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అంటే ఇది ఇంకా నిరంతర ప్రక్రియ, వస్తూనే ఉంటాయి ఇల్లు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తే మళ్ళా రాని వాళ్ళకి, మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది తర్వాత వాళ్ళకి కూడా వస్తాయి. అందరికీ ఇల్లు వస్తాయి. ఇల్లు అనేది నిజంగా ప్రతి పేదవాళ్ళ కల, ఇల్లు కట్టుకోవాలి అనేది. ఆ కళని ఖచ్చితంగా ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరుస్తాం. ఇంకా వేరే పథకాలు కూడా చాలా ఉన్నాయి. మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణిస్తుండ్రు, అవునా కాదా? ఎవరి దగ్గరైనా టికెట్ డబ్బులు తీసుకుంటుండ్రా? అది ఎక్కడైనా హాస్పిటల్కి పోవాలన్నా, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా, ఇంకేదైనా కానీ ప్రతి ఒక్క దానికి బస్ ఎక్కి వెళ్తూనే ఉన్నారు. పిల్లలు కూడా స్కూల్ పిల్లలైనా లేకపోతే ఇంకెవరైనా వేరే దగ్గర ఉద్యోగం చిన్న చిన్నవి ఏమైనా చిరు వ్యాపారాలు చేసుకునేటోళ్ళైనా అందరికీ కూడా ఈ ఫ్రీ బస్సు పథకం అనేది ఉపయోగపడుతుంది. వేరేవన్నీ కూడా ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఎక్కువనే చేస్తుంది. ఎప్పుడైనా ఆర్థికంగా రాష్ట్రంలో ఎంత చితికిపోయి ఉన్నా కానీ రాష్ట్ర పరిస్థితి మాట ఇచ్చినాము చేసి తీరాలని అదే విధంగా చేస్తున్నాం. 150 కోట్లు పెట్టి చిన్నమడూరులో సబ్ స్టేషన్ శాంక్షన్ చేపించినాం. ఇదే కాదు, ఇంకా దేవరూపాలు ఇంకా కూడా డెవలప్ చేసుకునేది ఉంది, ఇంకా మన ఊర్లో కూడా చేసుకునేది ఉంది. అన్నిటికీ కూడా ముందుండి అన్ని చేపిస్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు.